అందరికీ వందనం. ఈరోజు అనగా అక్టోబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సాక్షి దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి పదవినోదం ఎనిమిది వందల యాభై నాలుగు సమాధానాలు చూద్దాం. ముందుగా ఆధారాలు. ఒకటి అడ్డం మధురలోని అమ్మవారు, మూడు అక్షరాలు మీనాక్షి సరిపోతుందండి. తర్వాత ఒకటి నిలువు సినీ నటి, రెండు అక్షరాలు రావాలి. మనకు మొదటి అక్షరం మీ వచ్చింది కాబట్టి మీనా సరిపోతుందండి. తర్వాత రెండు నిలువు వృక్షము, మూడు అక్షరాలు రావాలి. మనకి ఇక్కడ క్షి మొదటి అక్షరం వచ్చింది కాబట్టి క్షితిజం సరిపోతుందండి. తర్వాత ఆరు అడ్డం నువ్వులు, మూడు అక్షరాలు రావాలి. మనకు తి మొదటి అక్షరం వచ్చింది కాబట్టి తిలలు సరిపోతుందండి. తర్వాత మూడు అడ్డం పేజీ, రెండు అక్షరాలు రావాలి. పుట అనే పదం ఇక్కడ సరిపోతుందండి. తర్వాత తొమ్మిది అడ్డం చూడండి సర్పాలు, నాలుగు అక్షరాలు రావాలి. మనకు రెండో అక్షరం జమ్ అని వచ్చింది కాబట్టి భుజగాలు, ఇది ఇక్కడ మనం భుజంగాలు అని రాయొచ్చు లేదా భుజగాలు అని కూడా రాయొచ్చండి. తొమ్మిది అడ్డం. తొమ్మిది నిలువు భూమి, రెండు అక్షరాలు రావాలి. మనకు మొదటి అక్షరం భూ వచ్చింది కాబట్టి భువి అనే పదం సరిపోతుందండి. తర్వాత పన్నెండు నిలువు చూడండి హోదా అధికారం, మూడు అక్షరాలు రావాలి. పదవి అనే పదం సరిపోతుందండి. పన్నెండు నిలువు. తర్వాత పద్దెనిమిది అడ్డం ఆవేదన బాధ, మూడు అక్షరాలు రావాలి. మనకు వి మొదటి అక్షరం వచ్చింది కాబట్టి విచారం సరిపోతుందండి. తర్వాత పంతొమ్మిది నిలువు ముగ్గు, మూడు అక్షరాలు రావాలి. రంగోలీ సరిపోతుందండి. ఇది మనందరికీ తెలిసిన ఈజియెస్ట్ పదమే. తర్వాత ఇరవై ఆరు అడ్డం స్త్రీ, మూడు అక్షరాలు రావాలి. మనకు లాస్ట్ అక్షరం లీ అని వచ్చింది కాబట్టి మనం కోమలి అనే పదం అయితే ఇక్కడ సరిపోతుందండి. కోమలి అంటే స్త్రీ. సో ఇరవై ఆరు అడ్డం కోమలి. తర్వాత ఇరవై ఆరు నిలువు ఆగ్రహం, మూడు అక్షరాలు రావాలి. మనకు కో మొదటి అక్షరం వచ్చింది కాబట్టి కోపము సరిపోతుందండి.
తర్వాత ఇరవై ఏడు నిలువు ఎర్రని గింజలుండే ఫలం శీర్షాసనం వేసి ఒత్తును కోల్పోయింది. ఎర్రని గింజలుండే ఫలం వచ్చి దానిమ్మ, అది శీర్షాసనం వేసిందంట, అంటే కింద నుంచి పైకి రాయాలి. మరియు ఒత్తు కోల్పోయింది అంటే మాకు మా ఒత్తు లేదన్నమాట. సో ఎలా వస్తుందంటే మనిదా అని వస్తుందండి. ఇరవై ఏడు నిలువు. తర్వాత ముప్పై ఆరు అడ్డం సంతోషదాయకం, ఐదు అక్షరాలు రావాలి. మనకి ఇక్కడ ము మొదటి అక్షరం వచ్చింది, దా రెండో అక్షరం వచ్చింది కాబట్టి నేను ముదార విందం అనుకుంటున్నానండి. ఇది కరెక్ట్ పదమో కాదో నాకు కొంచెం డౌట్గా ఉంది. మీలో ఎవరికైనా తెలిసినట్లయితే దయచేసి నాకు కామెంట్లో తెలియచేయండి. తర్వాత ఇరవై రెండు అడ్డం చిలుకకు తోడు, మూడు అక్షరాలు రావాలి. గోరింక సరిపోతుందండి. తర్వాత ఎనిమిది అడ్డం నారదుడు బోయవానికి ఉపదేశించిన మంత్రం, అది నారాయణ మంత్రము. వాటి ఇక్కడ రెండు అక్షరాలే రావాలి కాబట్టి నేను రామ అని రాశానండి. తర్వాత ముప్పై మూడు అడ్డం కోరిక, మూడు అక్షరాలు రావాలి. కారకం అనే పదం అయితే ఇక్కడ సరిపోతుందండి. తర్వాత ముప్పై ఏడు అడ్డం స్త్రీలు, నాలుగు అక్షరాలు రావాలి. మనకు ఇక్కడ క్లూస్ ఆధారంగా అయితే పడతులు అనే పదం సరిపోతుందండి. తర్వాత ఏడు నిలువు నుంచి లేదా నుండి ఫ్రమ్, నాలుగు అక్షరాలు రావాలి. మనకు లా మొదటి అక్షరం వచ్చింది, గా రెండో అక్షరం వచ్చింది కాబట్టి లగాయతు సరిపోతుందండి. తర్వాత పదహారు అడ్డం మంచు, మూడు అక్షరాలు రావాలి. మనకు తు మొదటి అక్షరం వచ్చింది కాబట్టి తుషారం సరిపోతుందండి. తర్వాత పదమూడు నిలువు రంగనాథ స్వామి ఆలయం ఉంది ఎక్కడ, మూడు అక్షరాలు రావాలి. శ్రీరంగం అనే పదం సరిపోతుందండి, ఎందుకంటే రంగనాథ స్వామి ఆలయం శ్రీరంగపట్నంలో ఉంది కాబట్టి. కానీ మనం ఇక్కడ శ్రీరంగం అని రాస్తే చాలండి, పట్నంకి స్పేస్ లేదు కాబట్టి శ్రీరంగం అని రాయాలి. తర్వాత ఇరవై అడ్డం కవులు దీనితో రాస్తారు, మూడు అక్షరాలు రావాలి. మనకు క్లూస్ ఆధారంగా గమ్ మొదటి అక్షరం వచ్చింది, సో గంటప అని రాస్తే సరిపోతుందండి. మనం ప్రతి ఆదివారం కొత్త పదాలు తెలుసుకున్నట్టు చెప్పుకుంటూ ఉంటాం కదా. సో నేను ఈ వారం తెలుసుకున్న కొత్త పదం వచ్చి గంటపం, అంటే స్టీల్ లాంటి ఇనుము ఇనుము లాంటి సన్న కమ్మితో వాళ్ళు రాస్తారంట తాళపత్రాల మీద, దాన్ని గంటపం అంటారంట. కానీ మనకి ఇక్కడ గంటప అని రాస్తే సరిపోతుందండి. సో అలా మీరు తెలుసుకున్న కొత్త పదాలు ఏవైనా ఉంటే నాకు కామెంట్లో తెలియచేయండి పదబంధం పూర్తయిపోయిన తర్వాత. తర్వాత ఇరవై నాలుగు అడ్డం వంట, మూడు అక్షరాలు రావాలి. ఇక్కడ మనకు పాకము అనే పదం రాస్తే సరిపోతుందండి. ఈ పదబంధం పూర్తి చేసేటప్పుడు కొన్ని మనం అడ్డం నిలువు రాసుకుంటూ పోతూ ఉంటే కొన్ని ఆటోమేటిక్గా పూర్తయిపోతాయండి. అలాంటి పదాలు కొంచెం మీరు గమనించగలరు. ఇక్కడ ఇరవై ఒకటి నిలువు పూర్తయిపోయింది చూడండి. అలాగే ఇరవై ఒకటి నిలువు వచ్చి పోస్టు రెండు అక్షరాలు రావాలి. టపా అనే పదం ఇక్కడ ఆటోమేటిక్గా వచ్చేస్తుందండి. తర్వాత ఇరవై ఐదు నిలువు చూద్దాం. ఖైదులో నిందు ఖైదులో నిందితులతో మా జరిపే భేటీ, నాలుగు అక్షరాలు రావాలి. మనకు ము మొదటి అక్షరం వచ్చింది కాబట్టి ములాఖతు సరిపోతుందండి. తర్వాత ముప్పై ఒకటి నిలువు చూద్దాం. సామాన్యుల నివాసాలు, మూడు అక్షరాలు రావాలి. వాడలు అంటే సరిపోతుందండి. తర్వాత నాలుగు అడ్డం ముఖం, మూడు అక్షరాలు రావాలి. మనకి ఇక్కడ వదనం అనే పదం అయితే సరిపోతుందండి. తర్వాత ఎనిమిది అడ్డం త్రాసు, రెండు అక్షరాలు రావాలి. మనకి ఇక్కడ తుల అని రాస్తే చాలండి. తర్వాత పది అడ్డం చూద్దాం. దాంపత్యం, మూడు అక్షరాలు రావాలి. మనకి ఇక్కడ కాపురం అని రాస్తే సరిపోతుందండి. తర్వాత పదకొండు నిలువు ఆర్జీవి ఊర్మిళల బ్లాక్ బస్టర్, మూడు అక్షరాలు. అంటే రామ్ గోపాల్ వర్మ గారు ఊర్మిళ గారు తీసిన సినిమా పేరు రాయమన్నారు, మూడు అక్షరాలు. రంగీలా మీకు అందరికీ గుర్తే ఉంటుందండి. సో రంగీలా అని రాస్తే చాలు. తర్వాత పదిహేను నిలువు తీరము ఒడ్డు, మూడు అక్షరాలు రావాలి. కాబట్టి ఇక్కడ మనము తటము అని రాస్తే సరిపోతుందండి. తర్వాత పదిహేడు అడ్డం నుదిటి రాతను డాష్ లిఖితం అంటారు, మూడు అక్షరాలు రావాలి. లలాట లిఖితం అంటారు. సో మనం ఇక్కడ లలాట అని రాస్తే చాలండి. పదిహేడు అడ్డం. తర్వాత ఐదు నిలువు చూద్దాం. శివయ్య వాహనం, రెండు అక్షరాలు రావాలి. నంది సరిపోతుందండి.
తర్వాత ఎనిమిది నిలువు పాండురంగడి భక్తుడు, మూడు అక్షరాలు రావాలి. మనకు ఆల్రెడీ రెండు అక్షరాలు వచ్చేసినాయి తుకా అని, కాబట్టి రమ్ అని రాస్తే తుకారం సరిపోతుందండి. అంతేనండి, పదబంధం ఎనిమిది వందల యాభై నాలుగు పూర్తయిపోయింది. ఇందులో నేను తెలుసుకున్న కొత్త పదాలు క్లూస్ ఆధారంగా గంటపం అంటే అదే కవులు రాసే కలం పేరు అన్నమాట. ఇంకొకటి ఇరవై మూడు నిలువు నాకు క్లూస్ ఆధారంగా కరాకాదం అని వచ్చిందండి, అంటే వ్యవసాయ భూమి అని. ఇది కరెక్టో కాదో నాకు తెలీదు, మిగతావన్నీ క్లూస్ రాస్తూ ఉంటే ఆ పదం ఆటోమేటిక్గా వచ్చేసింది. ఇందులో మీ మీరు మీలో ఎవరికైనా ఈ పదం కరెక్ట్ అని తెలిస్తే నాకు కొంచెం కామెంట్లో తెలియచేయండి. ఒకవేళ ఇది తప్పు అయితే కూడా దానికి రీప్లేస్ చేసే పదం ఏదో ఉంటే అది కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. మిగతా నా సమాధానాలన్నీ మీకు నచ్చినట్లయితే దయచేసి నా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మీ కాంటాక్ట్లో ఉన్న వాళ్ళందరికీ స్ప్రెడ్ అవుతుందన్నమాట. మరియు పదబంధం పూర్తి చేసే మీ స్నేహితులకి, మీ బంధువులకి మీరు షేర్ చేయండి. మరియు మరియు జయ సాయి అనే నా ఛానల్ను మీరు ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ప్రతి ఆదివారం దాదాపు అన్ని ప్రముఖ దినపత్రికలలో వచ్చేటటువంటి పద వినోదాలు పూర్తి చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు నోటిఫికేషన్ వస్తుంది కాబట్టి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.